ఇప్పుడు నేను తీస్తున్న వీడియో చాలా ముఖ్యమైనదండి. ఆ పచ్చళ్ళ గొడవలు ఏందో చిట్టి పికిల్స్ అవన్నీ నాకు సంబంధం లేదండి. నాకు ఆ వీడియోస్ తోటి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు ఎవరో తెలియదు, నాకు ఆ కంప్లైంట్ తెలియదు. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే అండి, ఇప్పుడు ఒకప్పుడు అండి మనకు ఇంటికి మా అమ్మ తరంలో కానీ, అంటే మేము చిన్నపిల్లలప్పుడు కానీ, అప్పుడంతా ఇంటికి పండ్లు అమ్మని వచ్చేవాళ్ళు, కూరగాయలు అమ్మని వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ మనం అన్నం పెడితే కొంచెం తినేసి మాటలు చెప్పి మనతో స్నేహంగా ఉండి వెళ్ళేవాళ్ళండి. వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని మేము చిన్నపిల్లలప్పుడు వెయిట్ చేసేవాళ్ళమండి. మెయిన్గా మేము అనంతపురంలో ఉన్నప్పుడు వేసిన పప్పులు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి, అంటే వేసిన పప్పు పొట్టుకు పచ్చిమిరపకాయల ఆ లిక్విడ్ కలుస్తుందండి. ఆ వేసిన పప్పు ఉంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఆవిడ కోసం వెయిట్ చేసేదాన్ని నేనైతే ఎప్పుడు. ఎందుకంటే ఆమె తెస్తే మా అమ్మ సీసాలో పోసి పెట్టి దాన్ని మాకు ఇచ్చేదనమాట తలా కొంచెం. వెన్న బిస్కెట్ల వాళ్ళు వీళ్ళందరూ ఇంటికి వచ్చి అమ్మేవాళ్ళండి. ఇంటికి వచ్చి అమ్మితే వాళ్ళతో ఎంత బాంధవ్యాలు ఉండేయంటే, వాళ్ళు మన ఇళ్ళకు వచ్చి మన ఇళ్ళలో పచ్చళ్ళు దంచి మన ఇళ్ళలో మాటలు చెప్పి మన ఇళ్ళలో అన్నం అంత అన్నం పెడితే తినేసి వెళ్ళేవాళ్ళు అనమాట. ఈవెన్ గిన్నెలు అమ్ముకునే వాళ్ళు కూడా అంతే. అలాంటిది ఈ రోజుల్లో అండి ఎలాంటి రిలేషన్స్ లేకుండా పోయాయి. అసలు సంబంధాలే లేకుండా పోయాయి అమ్మకమ్మలకు కొనేవాళ్ళకు. రోడ్డు మీద వెళ్తే అండి ఎలా ఉంటున్నారంటే జనం అండి అసలు నిజంగా. వాళ్ళు అమ్ముతుంటే ఇప్పుడు ఇది ఎందుకమ్మా ఇంత రేటు ఉందని అడగడానికి లేదు. నీకేం తెలుసు, ఎంత అనుకుంటున్నావు, నువ్వు భలే కొనొచ్చావులే కానీ పొమ్మ పో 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 పో, పొద్దున్నే వచ్చావు మమ్మల్ని, పో నువ్వు పక్కన పో, అటు పోయి కొనుక్కోపో అని కసురుకుంటున్నారండి. నేను ఒకప్పుడు భలే బాధపడేదాన్ని అండి. పాపము చిన్నంగల్లోళ్ళ దగ్గర మనం బేరాలు ఆడకూడదు, వాళ్ళు బ్రతుకు తెరువు కోసమని ఎన్నో పోస్టింగులు కూడా చూశానండి నేను. కానీ సూపర్ మార్కెట్లో ఉన్న సుఖము వాళ్ళ దగ్గర ఉండడం లేదండి. వాళ్ళ ప్రవర్తన వల్లే అలా తయారవుతుందండి. వాళ్ళు అడిగే మాటలు కొన్ని అయితే నేను నోటితో చెప్పలేను. నేను కూడా చాలా సందర్భాల్లో బాధపడి ఉన్నాను. నేను చిన్నప్పుడండి ఒక ఇన్సిడెంట్ చెప్తా మీకు. తమిళనాడులో ఉండగా నేను చిన్న పిల్లనండి, 5 ఇయర్స్ బేబీని. 5 6 ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. ఆ ఏజ్ అప్పుడు తమిళ్ అప్పుడే నేర్చుకున్నాను. నేను చాలా ఫాస్ట్గా నేర్చుకున్నాను చిన్నప్పుడు తమిళ్. సో ఆ తమిళ్ వచ్చి రాని భాష అన్నమాట అది. ఓకే, అంటే బాగానే మాట్లాడేదాన్ని. మా అమ్మ ఏం చెప్పిందంటే, పోయి అరటిపండ్లు కొనుక్కురాపో, ఆమెకు అరటిపండ్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఆ అరటిపండ్లు పోయి కొనుక్కురాపో, డజను వాళ్ళు ఎక్కువ చిన్నపిల్లవని ఎక్కువ రేటు చెప్తారు, నువ్వు బేరమాడి తీసుకొనిరా అని చెప్పింది. సరే అని వెళ్ళానండి నేను. వెళ్ళి అరటిపండు వాళ్ళని అప్పట్లో 2.5 రూపాయి అండి డజను. నాకు బాగా గుర్తు, నాకు ఎంత గుర్తు అంటే అంత గుర్తు అనమాట అది. 2 రూపాయలు 2.5 చాలా మినిమం అమౌంట్ అనమాట. అది ఇచ్చి ఒక డజన్ అరటిపండ్లు, అది కూడా డజన్ అరటిపండ్లు ఇవ్వండి అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే ఆ బండి ఆయన పాప చిన్నపిల్ల అని చెప్పి రెండున్నది 2 రూపాయలకో ఏదో ఇచ్చాడండి. చిన్నపిల్ల వచ్చింది పాపం అరటి పండ్లు కొనడానికి అని. నేను ఒప్పుకోలేదండి. మా అమ్మ చెప్పింది, నేను చిన్నపిల్లనని నువ్వు ఎక్కువ రేట్ చెప్పావు, నువ్వు తగ్గించివ్వు నాకు, నువ్వు ఇప్పుడు చెప్పిన దానికంటే నువ్వు లేదమ్మా, నువ్వు చిన్నపిల్లవనే నేను నీకు తగ్గించి ఇచ్చాను, అందరికి ఇచ్చినట్టు ఇవ్వలేదు, కావాలంటే పక్కన వాళ్ళని అడుగు అని అన్నాడు. లేదు లేదు, నువ్వు మా అమ్మ చెప్పింది, నేను చిన్నపిల్లనని నువ్వు నన్ను మోసం చేస్తావని మా అమ్మ చెప్పింది, కాబట్టి నువ్వు ఇప్పుడు నన్ను మోసం చేశావు, నాకు ఇంకా తగ్గించివ్వు అని అక్కడ గొడవ వేసుకున్నానండి. ఇంకా చుట్టుపక్కల అందరు గ్యాదర్ అయ్యారనమాట చుట్టూరా. చూడండి ఈ పాప ఎలా అంటుందో, చిన్నపిల్ల అని నేను మోసం చేశానంట, వాళ్ళ అమ్మ చెప్పిందంట, నన్ను ఇంకా తగ్గించమంటుందంటే అమ్మ వాళ్ళు తమిళ్లో అన్నారనమాట. ఇంక నేను తిట్లకెత్తుకున్నానండి, చిన్నపిల్లల్ని మోసం చేస్తారు అది ఇది అని. నేను నా వాయిస్ విరిగిందనమాట, ఏదేదో తిట్టేశా. అదే ఇప్పుడు కానీ తిడితే అండి అక్కడే కొట్టేస్తారు. నాకు అది ఎంత గుర్తు, అసలు వాళ్ళు ఎంత మంచి మనుషులు అనిపిస్తుంది ఇప్పటికి కూడా. అలాంటి రోజులు ఇప్పుడు లేవండి. చిన్నపిల్ల అని నన్ను నేనేం వాగినా క్షమించి వదిలేశారండి. అదే ఇప్పుడైతే వదిలేస్తారా అండి? అందరు కలిసి కొట్టి ఇంకా నానా ఇంకెలా అయిపోతుందంటే అలా అయిపోతుంది. అంటే ఆ మంచితనం అనేది ఆ మనుషుల్లో ఉండేదండి అప్పట్లో. దానికి ఉదాహరణగా చెప్తున్నాను. ఇప్పుడు సూపర్ మార్కెట్ అనుకోండి, మనం ఏ కొనుగోలుదారుతోటి ఏ అమ్మకపుదారుతోటి సంబంధం ఉండదండి. అమ్మేవాళ్ళు మన కంటికి కనపడరు. అక్కడ వస్తూ ఉంటుంది, దాని రేటు ఉంటుంది, బిల్లు కడతాం, వచ్చేస్తాం. అక్కడ బార్గింగ్ ఉండదు, మాటలు ఉండవు, గొడవలు ఉండవు. ఫస్ట్ పాయింట్ గొడవలు ఉండవు. ఇది అండి విషయం సూపర్ మార్కెట్. కానీ ఆ బంధాలు అనేవి ఎంత ముఖ్యమైనవండి, అవి పోతున్నాయని ఎవరన్నా ఆలోచిస్తున్నారా? సూపర్ మార్కెట్లు వస్తున్నాయి, అది బాగుంది, కల్చర్ బాగుంది, క్లాస్గా ఉంది, క్లాస్ పీపుల్ క్లాస్ పీపుల్ తోటే డీలింగు. కానీ అలాంటి వాళ్ళతో రిలేషన్షిప్స్ ఉన్న వాళ్ళకు అలాంటి వాళ్ళతో రిలేషన్ ఉండాలి కదండి. రైతుకు సామాన్య మానవుడికి ఎప్పుడూ రిలేషన్ ఉండాలండి, ఉంటేనే దేశం బాగుపడుతుంది కదా. మరి ఆ సంబంధాలు లేకుండా చేసేస్తున్నారు కదా వాళ్ళ ప్రవర్తనతోటి. వాళ్ళు ఎలా అడుగుతున్నారంటే, ఏదన్నా మనం కొనడానికి వెళ్తే ఇప్పుడు మెయిన్ అంటే ఆటో వాళ్ళండి. ఏ వ్యక్తి అయినా అండి ఇప్పుడు ఎలా అయిపోయారంటే, వాళ్ళు ఏదైనా అమ్మినా, ఏదన్నా మనకు సేవ చేసినా, ఏదన్నా అంటే సర్వీస్ చేసినా వాళ్ళకు మ్యాక్సిమం రావాలి అనేది. ఒక ఫ్యానే పాడైంది అనుకోండి, ఆ ఫ్యాన్ రిపేర్కి ఎవ్వరు రారండి. ఎందుకంటే వాడికి ఓన్లీ 150 రూపీస్ వస్తుంది. అదే పెద్ద పనికి పోతే ఒక 10,000 రావాలి. అంటే వాళ్ళకు మంత్లీ ఇన్కమ్ అనేది ఎక్కువ కనిపించాలన్నమాట. అంటే ఎక్కువ ఇంకొద్ది రోజులు పోతే ఎలా ఉంటుందంటే అండి, ఇంట్లో ఉండే ప్రతి వస్తువు యూజ్ అండ్ త్రో చేయాలి మనం. ఎందుకంటే దానికి రిపేర్కి ఎవరు రారు తక్కువ రేటుకు. తక్కువ రేటు, తక్కువ రిపేర్లు, చిన్న చిన్న రిపేర్లు ఆ రోజులు పోతాయండి. వాడామా పక్కన పడేసామా, చెడిపోతే ఇంక రిపేర్కి ఎవరు రారు, ప్లంబర్లు రారు, ఎలక్ట్రీషియన్స్ రారు. ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ అమౌంట్ కావాలి, పెద్ద ప్రాజెక్ట్ కావాలి. అంటే ఒక అపార్ట్మెంట్లో ప్లంబర్ పని చేశాడు అనుకోండి, ఒక 50,000 60,000 వస్తాయి. మన ఇంటికి వస్తే 200 300 వస్తే ఆ 200 300 వాడికి ఏ పక్కకు వస్తాయి అసలు లెక్క పెడతాడా? ఒక మినిమం కనీసం ఒక 2-3 థౌజండ్ అన్నా ఉండాలండి, లేదా 5,000 ఉండాలి. ఆ 5,000 మనం పెట్టుకునే స్టేజ్లో మనం ఉన్నామా? లేవు. కాబట్టి ఇంకొద్ది రోజులు పోతే అండి, ఏ వస్తువైనా చెడిపోతే ఇంకా దాన్ని పడేయడం, కొత్తది కొనుక్కోవడం, ఎందుకంటే దాని రిపేర్ ఉండదు కదా, అంతే. అలాంటి రోజులు వచ్చేస్తున్నాయండి. చిన్న చిన్న రిపేర్లు అనేది ఎవ్వరూ చేయడం లేదు, చిన్న చిన్న పనులు అనేది ఎవ్వరు చేయడం లేదు, చిన్న చిన్న వస్తువులు అమ్మడం అనేది ఎవ్వరు చేయడం లేదు. కాలు కిలో అమ్మే రోజులు పోయాయండి. ఇప్పుడు కొంటే కిలో కొను, లేకుంటే నా 100కి 4 కేజెస్, 100కి 3 కేజెస్ అట్లా వస్తున్నాయి. కానీ విడిగా కాలు కిలో 10 రూపాయలకు 5 రూపాయలకు పెట్టే రోజులు పోయాయండి. అలాంటి బార్గింగ్స్ అన్నీ పోయాయి, అలాంటి మార్కెట్ అంతా పోయింది. అంతా సూపర్ మార్కెట్ ప్యాకెట్స్ పెడితే తెచ్చుకొని, ఆ పండించినోడు ఎవడో తెలియదు, ఆ కొన్నోడు ఎవడో తెలియదు, ఎవరి దగ్గర నుంచి మనకు వస్తున్నాయో తెలియదు, మనం మాత్రం ఇంట్లో కూర్చొని తింటాం. ఇలాంటి రోజులు వచ్చాయండి. అసలు నేను ఎందుకు చెప్పానంటే అండి, నేను నిమ్మకాయలు కొనడానికి వెళ్ళానండి. ఇంతకుముందు 20 రూపాయలకు కవర్లో పెద్ద పెద్ద కాయలు పెట్టేవాళ్ళు, అమ్మేవాళ్ళు అనమాట. సరే అని నేను వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఒక కవర్ తీసుకొని ఎంతమ్మా అంటే 30 రూపాయలమ్మా అనింది. సరే 10 రూపాయలు పెంచేశారు, ఓకే. లోపల చూస్తే అంటే చిన్న చిన్న కాయలు ఉన్నాయి నిమ్మకాయలు. ఏంటమ్మా ఇంత చిన్న కాయలు ఉన్నాయి, ఒకప్పుడు పెద్ద కాయలు 20 రూపాయలకే ఇచ్చేవాళ్ళు, మీ దగ్గరే కొనేదాన్ని అంటే, నువ్వు కొని సంవత్సరం అయింది అది సంగతి అని అంటుందా. పెంచి కనీసం 2 నెలలు అయిందండి, అంతే అండి. నువ్వు కొని సంవత్సరం అయింది, నీకు అందుకే ఆ రేటు, పోమ్మా అటు పో, నువ్వు పో. ఎందుకంటే నేను అంత ముందు స్టోరీ చెప్తున్నాను కదా, 20 రూపాయలకు పెద్ద కాయలు పెట్టేవాళ్ళని పక్కన వాళ్ళు వింటారు కదా, అందుకని అంత తెలివి మీరిపోయారండి అమ్మేవాళ్ళు. నువ్వు పోమ్మా అటు పక్కకు పో అని. సరే అని నేను పక్కకి వెళ్ళి కామ్గా ఆమెతో ఎందుకు వాదన అని చెప్పి పక్కకి వెళ్ళి విడిగా ఉండేటివి పెద్ద కాయలు కొనుక్కొని వచ్చుకున్నానండి. అంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ అనేది అంత బాధాకరంగా ఉంటుందండి, మనకు వినలేము. అలాంటి డైలాగ్స్ వాడుతున్నారు వాళ్ళు. నీ మొహం కొనే మొహమేనా, నువ్వు పక్కకెళ్ళు, నీకెందుకు, నువ్వు సంవత్సరం క్రితం కొన్నావు ఇప్పుడు కొంటున్నావు మళ్ళీ అని ఇలాంటి డైలాగ్స్ వస్తున్నాయండి. అది ఎంత బాధాకరంగా ఉంటుందంటే, ఇలాంటివి ఎంతమంది ఎన్ని వింటున్నారో తెలుసా మీకు? కొనే మొహమేలే, ఏ బజారుకి పోయినా ఏ కూరగాయల షాపుకి పోయినా పోమ్మ పో, కాలు కిలో ఏంది నీకు ఇచ్చేది, నువ్వు తెగిస్తున్నావని డబ్బులు. ఇంకా ఆటో వాళ్ళైతే అండి బూతులే. మనం ఒక 10 రూపాయలు తగ్గిస్తే ఆ బూతులు ఇలాకిచ్చేస్తున్నాం.
అసలు మొగోళ్ళు ఆడవాళ్ళని, వర్కింగ్ ఉమెన్ అండి మెయిన్, రోజు డ్యూటీకి వెళ్ళే వాళ్ళని నేను నా కళ్ళతో చూస్తున్నాను. ఆటో ఎక్కి వాళ్ళు కావాలని ఒక 10-20 రూపీస్ ఎక్కువ చెప్తారండి సర్వీస్ ఛార్జ్. అది ఇవ్వలేదని లేడీస్ని ఎట్లాంటి డైలాగ్స్ అడుగుతారంటే అట్లాంటి డైలాగ్స్ అడుగుతారండి. మనకు ఒక పక్క వర్క్ టెన్షన్ ఉంటుంది, తొందర అవుతుంటుంది, ఆఫీస్కి వెళ్ళాలి. ఈ ఆటో వాళ్ళ దగ్గర మనం భయం అండి, ముందుగా చిల్లర పెట్టుకుంటాం. చిల్లర లేకపోతే ఎన్ని తిట్లు, ఆ చిల్లర పెట్టుకోవాలి. వర్కింగ్ ఉమెన్స్ పడుతున్న బాధ నిజంగా. ఒకప్పుడు బస్సులు ఉండేవండి, బస్ పాస్ ఉండేది, హ్యాపీగా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలాంటి రోజులు పోయాయి. ఆటోల మీద డిపెండ్ అవ్వాలి, షేర్ ఆటోలు. ఆ షేర్ ఆటోలకు ఈ కష్టాలన్నీ తప్పవండి. అది ఎంత కనీసం పక్కనున్న కస్టమర్లు కూడా ఆటోలో ఉన్న వాళ్ళు ఆమెను ఎందుకు అలా తిడుతున్నావు, బ్యాడ్ వర్డ్స్ అనేది అనరు. అది సంస్కారం కాదనే మాట అనరండి వాళ్ళు. వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ పాటికి వాళ్ళు గమ్ము కూర్చొని ఉంటారు. అలాంటి సొసైటీలో బతుకుతున్నామండి మనం. ఏంటో కదా ఇది, అంతే కదా. బంధాలన్నీ ఎక్కడికి పోతున్నాయండి? ఇప్పుడు ఫేస్బుక్కుల్లో, ఇన్స్టాగ్రాముల్లో, యూట్యూబుల్లో ఉన్నాయి బంధాలు. మీవి నావే బంధాలు, మిగతా అన్ని బంధాలన్నీ పోయినాయి. ఇట్లాంటి వీడియోలు చూసుకుంటూ, నేను పెట్టే వీడియోలు మీరు చూసుకుంటూ మీకు నాకు బంధం అనుకొని కూర్చొని ఉండాలి. ఇదే వీడియోలే సెల్లుల్లోనే ఉంటున్నాయి బంధాలన్నీ, బయట ఉండడం లేదు కదా.